షూటింగ్ రెండో రోజున కొత్తగా వచ్చిన డైనింగ్ హాల్లో అందరూ భోంచేస్తున్నారు. అక్కినేనికి పింగాణి ప్లేట్లో ఆకు పరిచి అన్నం కూరలు వడ్డించగానే ఆయన దిగ్గున లేచి, what nonsense, ఏమిటి ఆర్భాటం, ఎవరికోసం ఈ హంగామా అంటూ ప్లేటును గోదాట్లోకి గిరాటేశారు. అందరూ నిశ్శబ్దంగా గొల్లుమన్నారు. చేతిలో ఉన్న ముద్దలు నోరు చేరలేదు. విస్తుపోయి కొయ్యబారి చూస్తూ ఉండిపోయారు. ఆ మూల ఉన్న సీతారాముడు నేను పరుగున వెళ్ళాము. ఏమిటిది రమణ గారు, మనం ఇక్కడ వృత్తి కోసం షూటింగులకు వచ్చాం. ఎవరో ఏదో అన్నారని ఇంత ఖర్చు పెట్టి గోదావరి మీద డైనింగ్ టేబుల్స్ ఇలా తింటే లంచ్ తర్వాత పని ఎవడు చేస్తాడు? మడత మంచాలు కూడా వేయించండి, తిని తొంగుంటాం. రేపొద్దున అక్కినేనితో సినిమా తీస్తే ఇన్ని లక్షలు ఖర్చు అయింది అని ప్రచారం చేస్తారు. వద్దు, రేపటి నుంచి పాకెట్ మీల్సే పెట్టండి అంటూ సెట్కి వెళ్ళిపోయారు. మేము ఆయన వెంటనే వెళ్ళి సర్ది చెప్పాము. 2-3 రోజులైతే పర్వాలేదు కానీ నెల రోజుల పాటు ఇలాగే అర్ధాకలితో నడిపితే అసలుకే మోసం వస్తుందని, సింపుల్ వంటలే చేయిస్తామని, ఇలా చేయాలని మమ్మల్ని ఎవరూ బలవంత పెట్టలేదని సర్ది చెప్పాం. ఆయన శాంతించారు. కొంచెం హెచ్చరికగా ఉండటం మంచిదేలేండి, లేకపోతే 4 కూరలు 6 పచ్చళ్ళు తేవాల్సి వస్తుంది అన్నారు. ఆనాడు ఆయన నవ్వుతూ సరదాగా అన్న కొన్నేళ్ల తర్వాత సినిమా లంచ్లు లక్షలకు చేరాయి. ఒక్కొక్క నటుడికి 4 కూరలు అంటే మాంసం వెరైటీలు, 6 పచ్చళ్లతో పడేసి గెస్టులకి పెట్టాల్సి వచ్చేది. దీనికి కారణము ప్రొడ్యూసరే, అందుకు బాధ్యుడు ప్రొడ్యూసరే. మెప్పు కోసం ఒకరిని మించి ఒకరు సేవలు పెంచి ఫ్రాంకెన్స్టైన్లను సృష్టించిన వాడినే మింగేభూతం నెత్తికి తెచ్చుకున్నారు. వీరిలో కొందరు నటులకి భత్యాలు మాత్రం ఇచ్చి జీతాలు ఎగ్గొట్టే జీనియస్లు కూడా ఉన్నారు. అంటే ఏమిటో నేను చెప్పలేను. సెన్సేషనల్ ఫ్లాప్ అన్నారు హీరో కృష్ణ గారు. మ్యాట్నీ రిపోర్ట్ వినగానే ఒకరోజు ముందుగానే రామాయణం ఫ్లాప్ అని చెప్పిన ఎన్టీఆర్ లాగానే కృష్ణగారి రిపోర్ట్ కూడా ముందు హిట్టే కానీ తర్వాత ఫ్లాపు. అదే ఆయన జోస్యం. నా ఫ్లాప్ కూడా సేఫ్ అన్నారు అక్కినేని గారు. అన్నీ తెలిసిన ప్రేక్షకులకు ఈ వాక్యాలపై నేను టీకా తాత్పర్యాలు రాసి విసిగించను. కృష్ణగారి గురించి ఒక గొప్ప మాట, మన పిక్చరే కాదు తన పిక్చర్ అయినా ఆయనంత హాయిగా ఆ మాట అనేసి హాయన్నరగా నవ్వగలరు. ఆ మాట ఆ పాట మాకు ఇష్టమే. అందుకే మా బంగారు పిచ్చుక తుర్రుమన్నప్పుడు కొందరు పరామర్శ చేసి జాలి పడుతూ అది అంత ఇదిగా పోయినట్టు లేనట్టుందండి కదూ అంటూ గొణుగుతుంటే నట్టు లేదు బోల్టు లేదు, అట్టర్ ఫ్లాప్ అండి అనేసేవాళ్ళం.
బాపు మరీ పచ్చి. గుర్తుందిగా, మా తొలి ఫిలిం సాక్షిని మైసూరుకు అమ్ముతుంటే నా పిక్చర్ బాగాలేదు, కొనడం మంచిది కాదు, చూసుకోండి అనేశాడు. ఆ దెబ్బకి మేము మూర్ఛపోయాం. కానీ బాపు ఒక గొప్ప ఫ్రెండునే భక్తా గారు సంపాదించుకున్నాడు. బుద్ధిమంతుడు రిలీజ్కి బెజవాడ వెళ్ళాం. 10 వారాల రిపోర్టు వచ్చింది. ఆ వారమే శారద నటించిన మనుషులు మారాలి కూడా రిలీజ్ అయింది. దానికి హిట్ రిపోర్టే. సోమవారం ఉదయం మేమున్న హోటల్ మనోరమకు లక్ష్మీ ఫిలిమ్స్ మేనేజరు సీతారామయ్య గారు వచ్చారు. మార్నింగ్ షో కలెక్షన్లు తగ్గాయి, హాలు సగం నిండింది. అంటే సగం ఖాళీ కదా అనకండి. మబ్బులు, వాన సన్నగా పడుతోంది. సీతారామయ్య గారు సంధ్యాశీకం ఓదార్పు కార్యక్రమంలో భాగంగా చిన్న లెక్చర్ ఇచ్చారు. You see, talk చాలా బాగుంది కానీ హౌస్ఫుల్ కాలేదు. సోమవారం మార్నింగ్ కదండి, న్యాచురల్లీ డ్రాప్ అవుతాయి. పైగా చూస్తున్నారు కదా, rain. Not only that, but Monday morning ladies వంటలు, పేరెంటాలు, శ్రావణమాసం దెబ్బ, స్కూళ్ళు, దేర్ఫోర్. సార్ అటు చూడండి అన్నాడు బాపు కాస్త కటువుగా. మేమున్న మనోరమ హోటల్ పక్కనే బాజీ గారి లీలామహల్ సినిమా హాల్ ఉంది. అక్కడ రోడ్డు మీద క్యూలో జనం వానలో గొడుగులు పట్టుకుని మరీ నిల్చున్నారు. ఎక్కువగా లేడీసే ఉన్నారు. 5-6 కార్లు, హౌస్ఫుల్ హడావిడి. ఆ దృశ్యాన్ని సీతారామయ్య గారు, మేము అందరం చూశాం. మా బుద్ధిమంతుల్లో నాగేశ్వరరావు గారి హీరో. ఇక్కడ అప్పుడే పైకొస్తున్న, ఇంకా ఊర్వశి అవార్డు అందుకోలేదు. శారద హీరోయిన్. అయినా ఇక్కడ హౌస్ఫుల్, అక్కడ హౌస్ పూర్. సార్ కోపం తెచ్చుకోకండి, అక్కడి వాన ఇక్కడ ఉంది. ఇక్కడ జనం బాగా వచ్చారు, అక్కడ రాలేదు. సింపుల్. మనని మనం మోసం చేసుకోవడం మంచిది కాదు. Let us accept. మన పిక్చర్ మనం అనుకుంటున్నంత హిట్ కాదు అనేసి రూమ్లోకి వెళ్ళిపోయాడు బాపు. బాక్సాఫీస్ అథారిటీ అయిన నేను, సత్యం గారు, డిస్ట్రిబ్యూటరు ఆత్మవంచన ప్రసంగాలు కంటిన్యూ చేశాం. మనుషులు మారాలి సినిమా మలయాళం రీమేక్ అని, సెక్స్ బాగా ఉండి ఉంటుందని, అందుకే జనం జోరుగా వచ్చారని, రేపు ఇందరు రారని లిసిబి. అందాల రాముడు తొలి విడత హిట్ కాలేదు. జనం వేరే ఎదురు చూసి నిరాశపడ్డారు. బుద్ధిమంతుడిలా హెవీ డ్రామా ఉంటుందనుకున్నారు. ఇది వేరేగా సరదాగా నడవడంతో గాలి పోగేశార్రా, చెట్టు కింద చుట్టేశార్రా, ఇందులో కథ లేదు, ఏడుపులు గీడుపులు లేనే లేవు, రుమాళ్ళు పెరుమాళ్ళు తడిసిపోవు అనేశారు.
నవనవలాడే కూరలు తెచ్చి గుమగుమలాడే మసాలాతో ఎంత కష్టపడి వండినా ఉప్పెక్కువో కారం తక్కువో అయి బాగా లేకపోతే థూ అని పారేస్తారు. మనం ఎంత వ్యయప్రయాసలు పడ్డామో తినేవాడికి అనవసరం. బాగుంటే శభాష్, లేకుంటే మటాష్. సినిమాలు అంతే. మనం ఎంత ఖర్చు పెట్టి ఎంత కష్టపడి తీశామో ప్రేక్షకుడికి అనవసరం. వాడు కొన్న రూపాయి పావలా, ఖర్చు పెట్టిన 2.5 గంటల ఓపికల ముందు మనం గుమ్మరించిన లక్షలు కోట్లు నథింగ్. మర్చిపోకు. జంధ్యాల గారు అన్నట్టు అప్పటికింకా ఫుల్ లెంగ్త్ కామెడీలు ఎక్కలేదు. అందువల్ల మేము ఆనాటి ఆడియన్స్ని గౌరవించి తేడా ఒప్పుకున్నాం. మా పిక్చర్ మీద మేమే జోకులేస్తూ కార్టూన్ ప్రకటనలు ఇచ్చాం. తీసిన వారికి చూసిన వారికి కూడా అంచనాలు చేసిన చిత్రరాజ్యం అని వేశాం. పడవలు నిజంగా కదులుతున్నా ఫ్లోటెల్లా చాలా మెల్లిగా వెళ్తున్నందువల్ల కదలిక తెలియలేదు. ఎదురువైపు నుంచి ఒక లాంచీయో నావలో వస్తున్నట్టు తీస్తే దీని నడక తెలిసేది. బాపు పర్వాలేదనుకున్నాడు, జనం పర్వా ఉందనుకున్నారు. ఈ కార్టూన్లు చూసి డిస్ట్రిబ్యూటర్ శివరామయ్య గారు, చిట్టబ్బాయి గారు భయపడ్డారు. అసలే నీరసం, దానికి తోడు మీ వెక్కిరింతలు. ఈ రివర్స్ నదులు కాదు పబ్లిసిటీయా? నాగేశ్వరరావు గారు చూస్తే చంపేస్తారు, ఆయనకి ఇన్సల్ట్ అన్నారు. నాగేశ్వరరావు గారు మమ్మల్ని చంపేయలేదు, చూసి నవ్వేసి ఓకే అన్నారు. అబద్ధాలు చెప్పి కోతలు కోసి సత్తు రూపాయలు లాంటి నకిలీ ప్రకటనలు వేయకుండా ధైర్యంగా పొగరుగా నిజం చెప్పారు అన్నారు. ఆ నిజమే కాపాడింది. ఆ నిజాయితీనే జనం మెచ్చుకున్నారు. ఆరిపోతుందనుకున్న దీపాన్ని ఎగతోసి అఖండ జ్యోతిని చేసి దేదీప్యమానంగా వెలిగించింది ఆ నిజాయితీయే. తర్వాతి రన్స్లో అందాల రాముడు గౌడు గేదెలా చేపింది. పాలవర్షంతో మమ్మల్ని తడిపి ముంచెత్తింది. మా మీద మేము వేసుకున్న జోకులు ప్రేక్షకుల గుండెల్లో నవ్వులు పండించాయి. పిక్చర్ అందుకుంది. ఫ్లాప్ అనుకున్నది పెద్ద హిట్ అయింది. బాగానే ఉందిరా, టైం అస్సలు తెలియనే లేదు అన్నారు. పాతాళ భైరవిలో నరుడా ఏమి నీ కోరికలాగా, సాహసం శాయరా ఢిమకాలాగా, బుద్ధిమంతులో ఆమ్యామ్య, దాన్ని మించి అందాల రాముడిలో తీత జెండాలు ఎగరేశాయి. తర్వాత అందాల రాముడు నంది అవార్డు కూడా అందుకున్నాడు. కొన్ని సినిమాలు హిట్ అయినా 101వ రోజుకే మర్చిపోతారు. కొన్ని ముందు ఫ్లాప్ అయినా ప్రజలకు విలువలు తెలిసాక 100 రోజులు కాదు 100 వారాలు ఆడతాయి.
అందాల రాముడు, ముత్యాల ముగ్గు లాంటివి ప్రజల మనసుల్లో సెటిల్ అయిపోయి ఏళ్ళు పూళ్ళు నవ్వులు పూయిస్తాయి. అవి వాడవు, పొగడపూలు. ప్రేక్షకుల గుండెల్లో కొలువు తీరి దీపావళి పండుగలు చేసుకుంటున్న చిత్రాలు భక్త కన్నప్ప, పెళ్లి పుస్తకం, మిస్టర్ పెళ్ళాం, ఫెయిల్ అయినా కొందరు ప్రేమాభిమానాలు సంపాదించుకున్న బంగారు పిచ్చుక, గోరంత దీపం మాకు చాలా ఇష్టం. సినిమా పబ్లిసిటీ, ప్రమోషన్ రంగాలలో బ్రిలియంట్ ఐడియాలతో ఎన్నో విజయాలను సాధించిన మేధావి కాట్రగడ్డ నరసయ్య గారు. నవయుగ అధిపతి కాట్రగడ్డ శ్రీనివాసరావు, అభ్యుదయ నాయకుడు రాజగోపాలరావు విశాలాంధ్ర, ఈనాటి నిర్మాత కాట్రగడ్డ ప్రసాద్, వీరంతా ఆయా రంగాలలో నిష్ణాతులు. మనుషులు మారాలి సినిమాకి నరసయ్య గారు గొప్ప ప్రయోగం చేశారు. పత్రికలలో అరపేజీ ఫుల్ పేజీ ప్రకటనలు వేసినా దాన్ని చాలామంది చూసినా పేజీ తిప్పగానే మర్చిపోవచ్చు. అందుకని నరసయ్య గారు డైరెక్ట్ మెయిల్ పథకం ప్రవేశపెట్టారు. ముఖ్యంగా స్టార్ వాల్యూ లేని లేదా తక్కువైన సినిమాలకి జనాన్ని రప్పించడం కోసం. అప్పట్లో ఇప్పట్లా 1000 ప్రింట్లు, 10,000 ఆటలు, 20,000 కోట్లు గడించి బడాయిలు పోవటం ఫ్యాషన్ రాలేదు. 1000 ప్రింట్లు తీసే ఖర్చెంత అని అడగరాదు, కలెక్షన్ ఎంత అని చెప్పుకోవటమే తప్ప. అప్పుడు ఆంధ్ర ఏరియాలో 12, నైజాంలో 6, సీడెడ్లో 3 ప్రింట్లు తీసేవారు. అందువల్ల నరసయ్య గారు సుమారు 30 సెంటర్లకి 100 చొప్పున 3000 పోస్ట్ కార్డులు తెప్పించారు. ఆడామగా కలిపి ఒక 10 మందికి వాటిని పంచారు. అంతకు ముందే ఎలక్షన్ ఓటర్ లిస్టు సేకరించి దాచిన అడ్రస్సులు అన్నీ ఆడవాళ్ళవే, వాటి మీద రాయించారు. ప్రింటింగ్ కాదు, చేతిరాత. ఆ కార్డుల మీద ఈ క్రింది సంగతి రాయించారు. అమ్మా నమస్కారం, నవయుగ ఫిలిమ్స్ వారు విడుదల చేస్తున్న మనుషులు మారాలి చిత్రం మీరు తప్పక చూడాలి. ఒక ఇల్లాలి కన్నీటి కథ. మీరు కూడా చూసి వారి మీద జాలితో ఒక్క కన్నీటి బొట్టు రాల్చితే మహిళాలోకం మేలుకుంటుంది, తమ జాతికి మేలు చేస్తుంది. ఈ ఉత్తరం మీకోసమే, తప్పక వచ్చి మనుషులు మారాలి చూడండి. ఇవే మాటలు కాకపోయినా ఇలాగే ఉండే ఉత్తరాలను 4 రోజుల ముందే పోస్ట్ చేయించారు. ఆనాటి ఆ స్థాయిలో ఆ సాధారణ పబ్లిసిటీ అసాధారణమైన అద్భుతమైన అలజడి చేసే. అక్క, చెల్లి, అమ్మ, పిన్ని, వదిన, అత్త అంటూ ఎవరికి వారే ఆ కార్డు చూసి థ్రిల్ అయిపోయి పక్కింటి ఇళ్ళకు చూపించి, నాకు సినిమా వాళ్ళు టపాలో మా ఇంటికి జాబు రాశారు, నీకు రాలేదా, వస్తుంది రా, రేపు సినిమా చూసేద్దాం అనుకుంటూ కదిలారు. అన్ని సెంటర్లలో హౌస్ఫుల్స్ వచ్చాయి. బి క్లాస్ పిక్చర్ అనుకున్నది ఏ క్లాస్ సూపర్ హిట్ అయింది.
ఈ ప్రయోగం మళ్ళీ ఎవరూ చేయలేదు. అంటే కేవలం పబ్లిసిటీ వల్లనే చిత్రం హిట్ అయింది అనడం లేదు. వి. మధుసూదనరావు గారు తీసిన ఆ చిత్రంలో సరుకుంది, దమ్ముంది, లక్షల మందిని ఒప్పించే సత్తా ఉంది. అయినా నరసయ్య గారి మేధ దానికి పెద్ద టానిక్. ఉద్యోగం సినిమా కంపెనీ మేనేజర్ గిరి అయిన నరసయ్య గారు మంచి జర్నలిస్టు. ఆ రోజుల్లో సినిమాను గురించి ఎన్నో ఆలోచనాత్మక వ్యాసాలు రాశారు, ఎన్నో స్లోగన్లు పేల్చారు. చెంచులక్ష్మి చిత్రం వచ్చినప్పుడు అందులో సాలూరు రాజేశ్వరరావు గారి సంగీతాన్ని పాట మాట వరుసలు హైలైట్ చేస్తూ చెక్క బీరువాలను కూడా చిగురింపజేసిన గొప్ప పాటలు అని స్లోగన్ రాశారు. చెట్టు లెక్కగలవా ఓ నరహరి పుట్ట లెక్కగలవా. శంభు ఫిలిమ్స్ యార్లగడ్డ వెంకన్న చౌదరి వారి నమ్మిన బంటు చిత్రానికి మేటి నటుల కన్నా మిన్నగా నటించిన ఎద్దులు అని స్లోగన్ పేల్చింది ఆయనే. అప్పటి నటులకు కోపం వచ్చి ఫిలిం ఫెస్టివల్కు వెళ్ళం అన్నారు. ఆ ఎద్దులనే పంపండి అన్నారు. సినిమాల మీద నరసయ్య గారి కామెంట్స్ పకోడీల్లా కరకరలాడుతూ గుమగుమలాడుతూ ఉండేవి. అన్నపూర్ణ మధుసూదనరావు గారికి ఆయన కామెంట్స్ ఎంత ఇష్టమో అంత భయం కూడా. ఒకసారి నేను రాసిన వెలుగు నీడలు వెండితెర నవల చదివి ఆయనతోనే ఇడ్లీ కన్నా పచ్చడి బాగుంది అనేశారు. అంటే అసలు సినిమా కన్నా కొసరుగా వచ్చిన వెండితెర నవలే బాగుంది అని టీకా అని చెప్పాలా? సశేషం మిగతా భాగం రేపు.